అందరికీ నమస్తే. పాలస్తీనా గాజాలో 2 సంవత్సరాలకు పైగా మారణ హోమమే జరుగుతుంది. అక్కడ పూర్తిగా గాజా అనేది పూర్తిగా ఆ పట్టణం లేకుండానే తుడిచిపెట్టుకుపోయింది. అదేవిధంగా అక్కడ సుమారు ఇప్పటి వరకు 80,000 మందికి పైగా చనిపోయినరు. ఆకలితోనే, కేవలం ఆహారం దొరకకనే అక్కడ 20,000 మందికి పైగా చనిపోయినరని వార్తలు వచ్చినాయి, అవి నిజాలు కూడా. కానీ ఇప్పుడు ముస్లిం దేశాలు మొత్తం, ఇప్పుడు ముస్లిమ్స్ ఎక్కడెక్కడ పాపులేషన్ ఉన్నారో, ఎక్కువ డామినేషన్ ఉన్నారో వాళ్ళందరికీ ఏంటంటే క్రిస్టియన్స్ మా మీద పాలస్తీనాలో మా ముస్లింలని దాడి చేసిండ్రు, ముస్లిం పట్టణాలన్నీ లేకుండా చేసిండ్రు. అదేవిధంగా మీరు గనక గమనించినట్లయితే ముస్లింలకు క్రిస్టియన్లకు క్రూసైడ్ యుద్ధాలని కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా క్రూసైడ్ యుద్ధాలని జరగడం జరిగింది. కొన్ని వేల మంది చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆ క్రూసైడ్ యుద్ధాలని తలపిస్తున్నట్లే ముస్లింలకు క్రిస్టియన్లకు ఒక యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఇప్పుడు పాలస్తీనాలో పూర్తిగా ముస్లింలని మొత్తం క్రిస్టియన్ దేశాలు అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ ఈ మొత్తము ఒక ఈ పన్నాగం పడే పాలస్తీనాలో ముస్లిమ్స్ ఉండొద్దనే ఉద్దేశంతోనే అక్కడ గాజా పట్టణాన్ని లేకుండా చేసిండ్రు. కనికరం లేకుండా కూడా చిన్న పిల్లలకు ఆహారం దొరకకుండా వాళ్ళు చనిపోయే విధంగా కూడా చేసిండ్రు. కొన్ని కారణాలు ఉన్నాయి ఆ యుద్ధం రావడానికి, కొన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఎక్కువగా ప్రజలు నష్టపోయింది, ఆర్థికంగా పట్టణం నష్టపోయింది మొత్తము పాలస్తీనా, గాజా, అదేవిధంగా అక్కడ ముస్లిమ్స్. దీన్ని పగబట్టుకొని నైజీరియాలో ప్రస్తుతము క్రిస్టియన్ల ఊచకోత జరుగుతుంది. మామూలు ఊచకోత కాదు. ఇప్పటికీ అక్కడ 70,000 మందిని క్రిస్టియన్లని ఇంట్ల నుంచి బయటికి తీసుకుని వచ్చి నరికేస్తున్నారు, చంపేస్తున్నారు. భయంకరమైన దాడులు ముస్లిమ్స్ చేస్తున్నారు. ముస్లిమ్స్ మొత్తం అక్కడ నైజీరియాలో మొత్తము ఏ విధంగా అయిందంటే అసలు క్రిస్టియన్ కనిపిస్తే దాడి చేసే విధంగా అక్కడ క్రిస్టియన్లని ఊచకోతనే కొయ్యాలి, వాళ్ళు కనుక ఉండొద్దు అనే ఉద్దేశంతోనే ముస్లిం రాజ్యం ఏర్పడాలి నైజీరియా అనే ఉద్దేశంతోనే భయంకరమైన దాడులు క్రిస్టియన్స్లపై జరుగుతున్నాయి. వీళ్ళు ముస్లిమ్స్ ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారంటే పాలస్తీనాలో మా ముస్లింలని మీరు చంపినరు, ఇప్పుడు నైజీరియాలో మీ క్రిస్టియన్లను మేము చంపుతామనే ఉద్దేశంతోనే మీరు అక్కడ వేల మందిని చంపేసింది, ఇక్కడ మేము 1,00,000 మందిని చంపేస్తాం ఉద్దేశంతోనే ఘోరమైన దాడులు. అక్కడ ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు, నైజీరియాలో ఏవి పట్టించుకుంటలేవు. చర్చిల నుంచి తీసుకుని వచ్చి బయటికి తీసుకుని వచ్చి దాడులు చేస్తున్నారు. పూర్తిగా నైజీరియా ముస్లిం దేశంగా మారిపోవాలి, మొత్తము ముస్లిం ఆధీనంలోనే ఉండాలి, ముస్లిము మతాచారం ప్రకారమే నైజీరియా నడవాలని క్రిస్టియన్లను లేకుండా చేస్తున్నారు.
కొన్ని సామెతలు ఉంటాయి, మీరు మమ్మల్ని చంపేస్తే మేము కూడా టైం వస్తే మిమ్మల్ని చంపేస్తామనే విధంగానే మా పాలస్తీనాలో మా ముస్లింలపై మీరు దాడి చేసిండ్రు. ఇప్పుడు నైజీరియాలో మేము అధికంగా ఉన్నాము, మా టైం వచ్చింది, మీ క్రిస్టియన్లపై దాడి చేస్తామని క్రిస్టియన్లని ఊచకోత కోస్తున్నారు. ఇది ఇంతవరకు వస్తుందో కూడా తెలియాలి. ఇప్పుడు మళ్ళీ ఇజ్రాయిలు పాలస్తీనా మళ్ళీ శాంతి ఒప్పందం జరిగినా కూడా మళ్ళీ యుద్ధ వాతావరణం ఉంది. అదేవిధంగా ఆఫ్రికాలో చాలా దేశాలలో ముస్లిమ్స్ ఏ విధంగా ఉంటారో క్రిస్టియన్లు కూడా అదే విధంగా ఉంటారు. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా క్రిస్టియన్లపై ముస్లింల ఆధిక్యతనే ఆఫ్రికా దేశాలలో ఉంది. నైజీరియాలో ఊచకోత కోస్తున్నట్టే అర్థం చేసుకోండి. అక్కడ ఇంకా ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకుంటలేవు. ప్రభుత్వ పెద్దలు కూడా ముస్లిమ్స్కే సపోర్ట్ ఇస్తున్నారు. ప్రభుత్వ పెద్దలు కూడా ముస్లిమ్సే ఉన్నారు. కాబట్టి క్రిస్టియన్లని పూర్తిగా తుడిచిపెట్టాలి. క్రిస్టియన్లు ఉంటే మాకు ఎప్పటికైనా ప్రమాదం అనే ఉద్దేశంతోనే అసలు కర్కశం లేకుండా ఇప్పుడు గాజాలో ఏ విధంగా వాళ్ళని బాంబులేసి యుద్ధం చేసి తిండి పెట్టకుండా ఏ విధంగా చంపారో ఇక్కడ కూడా నైజీరియాలో కూడా అదే జరుగుతుంది. ఈ విధంగా క్రూసైడ్ యుద్ధాలను మళ్ళీ ఒక 1000 సంవత్సరాల క్రితం జరిగిన క్రూసైడ్ యుద్ధాలు మళ్ళీ మొదలయ్యాయా అనే ఒక సందర్భం కూడా, ఒక డౌట్ కూడా ప్రస్తుతం వచ్చే విధంగా కొన్ని వేల మంది చనిపోతున్నారు. 2 సంవత్సరాలలో గాజాలో అన్ని వేల మంది చనిపోయారు. ఇప్పుడు నైజీరియాలో మొదలైంది. నైజీరియాలో కూడా అక్కడ సోషల్ మీడియా పెద్ద అంత అభివృద్ధి చెందిన దేశం కాదు కాబట్టి ఈ మధ్యలోనే మెల్లమెల్లగా బయటకు వస్తున్నాయి వార్తలు మొత్తము. క్రిస్టియన్లను కూడా కొన్ని వేల మందిని ముస్లిమ్స్ చంపేస్తున్నారని వార్తలు కూడా వస్తున్నాయి.